మయన్మార్లో స్కూళ్లపై వైమానిక దాడులు జరగడం కలకలం రేపుతోంది. కనీసం 19 మంది విద్యార్థులు చనిపోయినట్లు భావిస్తున్నారు. రఖైన్ రాష్ట్రంలోని 2 స్కూళ్లపై వైమానిక దాడులు జరిగాయి. స్కూళ్లపై దాదాపు 500 పౌండ్ల బాంబులు వేయడంతో కనీసం 19 మంది హైస్కూల్ విద్యార్థులు మరణించినట్లు భావిస్తున్నారు. దీనికి తోడు ఈ దాడుల్లో మరో 22 మంది గాయపడినట్లు తెలుస్తోంది. మయన్మార్ సైన్యం, అరకాన్ ఆర్మీ మధ్య జరుగుతున్న పోరులో ఈ దుర్ఘటన జరిగింది. రెండు ప్రైవేట్ ఉన్నత పాఠశాలలపై బాంబులు పడ్డంతో విద్యార్థులు మరణించారు. సైన్యం చేసిన పని వల్ల అమాయక విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినట్లు అరకాన్ ఆర్మీ చెబుతోంది. అయితే ఈ దాడి విద్యార్థులు నిద్రపోతున్న సమయంలో జరిగినట్లు గుర్తించారు. దీన్ని యునిసెఫ్ ఖండిస్తూ క్రూరమైన దాడిగా అభివర్ణించింది. రఖైన్ ప్రాంతంలో జరుగుతున్న హింస కారణంగా పిల్లలు, మహిళలు బలవుతున్నారని ఐక్యరాజ్య సమితి సంస్థ ఆందోళన వ్యక్తం చేసింది.